అబ్రామా భయపడకుము నేను నీకు కేడెము ఆది కాండము పదిహేనో అధ్యాయము ఒకటో వచ్చినము మన ప్రభువైన క్రీస్తు నీకు కేడెముగా ఉన్నాడు కేడెము అనున్నది యుద్ధోపకరణములలో ఒకటి దేవుడు అబ్రహాముని ఎన్నుకొని పాలు తేనెలు ప్రవహించు కానాను వైపు నడిపించను కాని సగము దూరంలోని లోతును సుదోమో గుమోరో ఆకర్షించినందున కానాను దర్శనం నుండి తొలగిపోయి ఒక దినమున నలుగురు రాజులు ఏకమై లోతును అతని ఇంటి వారిని చెరగొని పోయి అప్పుడు అబ్రహాము తన ఇంట నుండిన మూడు వందల పద్దెనిమిది మందిని తీసుకొని నలుగురు రాజుల మీదకు వెళ్ళి లోతును ఇంటివారిని తీసుకుని వచ్చను అబ్రహాము యుద్ధాభ్యాసములు గలవాడు కాడు అతడు గొర్రెల కాపరి లోతు ఎడలగల ప్రేమను బట్టి హఠాత్తుగా ఆసక్తిగా వెళ్ళి విడిపించుకొని వచ్చనే కానీ అబ్రహాము యొద్ ఎటువంటి యుద్ధోపకరణములు లేకుండాను నేను యుద్ధమునకు వెళ్ళి జయము పొందితిమి మీ కనుక నలుగురు రాజులు మరలా నా మీదకి వచ్చి దాడి చేస్తే నేనేమి చేయవలనని ఆలోచించుండగా దేవుడు ప్రత్యక్షమై అబ్రహామును పేరు పెట్టి పిలిచి భయపడకుము నేను నీకు కేడెము అని సెలవిచ్చను అబ్రహాముకు కేడెముగా ఉన్న దేవుడు ఈ దినమున నీకు కూడా కేడెముగా ఉండి నిన్ను సంరక్షించి నిన్ను భద్రపరుచునుగాక అనేన్